హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నీకెందుకు అత్తమ్మ అంత పని, అయిపోయింది కదా వంట, మీరు వెళ్ళి కూర్చోండి అని వరానికి ఇష్టమైన పాకంగారులు బౌల్లో వేసి వాటర్ బాటిల్ తీసుకుని అత్తగారికి ఇచ్చింది. నా మనవరాలు వచ్చాక తింటాను మమత, ఇప్పుడు ఏమీ వద్దు, మీకోసమే పక్కన పెట్టాను అత్తమ్మ, ఎక్కువగానే వండాను తినండి, వాళ్ళు వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలియదు కదా అని అత్తగారి చేతికి బౌల్ ఇచ్చి బయటికి వచ్చిన మమత సిరి వంశీ బైక్ మీద లోపలికి రావటం చూసి షాక్ అయింది. సిరి అంటూ ఆనందంగా బయటకు వచ్చి కూతుర్ని హత్తుకుంది. వాళ్ళని లోపలికి రానిస్తావా లేదంటే బయటే ఉంచేస్తావా అని నవ్వుతూ బయటికి వస్తూ అన్నాడు శరత్. మీరు మరీను అండి, ఎలా ఉన్నావు మా, బాగున్నారా వంశీబాబు? బాగున్నామత్తమ్మా, మీరెలా ఉన్నారంటూ పలకరిస్తూనే కాళ్ళు చేతులు కడుక్కొని ఇద్దరు లోపలికి వచ్చారు. ఆ దేవుడి దయ వల్ల అందరం బాగున్నామని మాట్లాడుతూ బయటికి వచ్చి వరం మనవరాలి ముఖం వెలిగిపోవడం చూసి మురిసిపోయింది. ఎలా ఉన్నారు తల్లి బాబు వంశీ, బాగున్నావా? బాగున్నామమ్మమ్మ అని సంతోషంగా మాటలు కలిపారు. మీ ఇద్దరే వచ్చారు, ఇంతకీ అమ్మ రాలేదా? లేదు అత్తమ్మకు పనుందమ్మా, అందుకే రాలేదు, మళ్ళీసారి వచ్చినప్పుడు తప్పకుండా వస్తానంది. అవునా? అవును అంటూ వంశీని చూసింది. అప్పటికే వంశీ ముఖం డల్ అవటం గమనించి ఎవరు చూడకుండా అతని చేతిని పట్టుకుని వదిలి వంశీ నార్మల్ అయి మాటలు కలిపాడు. సిరి వంశీ గుడ్ న్యూస్ చెప్పిన కాంతమ్మ పనుందని చెప్పి వాళ్ళు వెళ్ళగానే గుమ్మం బయటే కూర్చొని ఆలోచిస్తూ గోడకి జారబడింది. దేవుడి దయ వల్ల నా కోడలు నెల తప్పింది, చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం వెంటనే శ్రీనుకు చెప్పాలి, కనీసం మరదల్ని చూడటానికైనా వస్తాడనుకుని గబగబా తన ఫోన్ తీసుకొని పెద్ద కొడుక్కి ఫోన్ చేసింది. షాప్లో వచ్చిన కస్టమర్స్ అందరికీ కావాల్సిన గ్రాసరీ అంతా ఇస్తున్న శ్రీను టైం కాని టైంలో అమ్మ ఫోన్ చేసి విసుగ్గా కట్ చేశాడు. అయినా మళ్ళీ కాంతమ్మ ఫోన్ చేయటంతో తప్పక ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అమ్మా, ఎక్కడ లేని విసుగు కోపం. రే నాన్న ఎలా ఉన్నారు? ఎక్కడ లేని సంతోషంతో అడిగింది. బాగున్నామమ్మా, నువ్వెలా ఉన్నావు? ఏంటి నీ మాట చాలా సంతోషంగా వస్తుంది? నీ చిన్న కొడుకు నీ చేతికి డబ్బులు ఇచ్చాడా ఏంటి? షాపును చూడని నళినికి సైగ చేసి బయటికి వచ్చాడు. ఎప్పుడు చూసినా డబ్బన్న మాట తప్ప ఇంకేమీ రాదేంట్రా నీకు? ఆ సర్లే చెప్పు, ఎందుకు ఫోన్ చేశావు? ఎందుకు ఫోన్ చేశానో చెప్తాను. నువ్వు పెదనాన్నవి కాబోతున్నావురా. ఏంటి? కాంతమ్మ మాటలకు ఆలోచిస్తూ చిన్నగా నవ్వాడు. ఓ, మా మరదలు నెల తప్పిందా? అవును, ఇప్పుడే ఇద్దరూ నాకు చెప్పారు. వాళ్ళు చెప్పగానే నీకు ఫోన్ చేశాను. పోనీలే అమ్మా, ఇద్దరూ సంతోషంగా ఉన్నారు, చాలా మంచి విషయం చెప్పావు, నిజంగానే చాలా సంతోషంగా ఉంది. కొడుకు మాటలకి సంతోషిస్తూ నువ్వు ఖాళీ చేసుకుని నళిని తీసుకుని తమ్ముడు మరదల్ని చూడ్డానికి రండ్రా, స్వీట్స్ పట్టుకొని రండి, వాడు సంతోషంగా ఉంటాడు. వాడికి మాత్రం ఎవరున్నారు, నువ్వు నేనే కదా.
కాంతమ్మ మాటలకి మనసు కరిగింది శ్రీనుకి. అవునమ్మా వస్తాను, వచ్చే వారం నేను నళిని వస్తామని చెప్పి కాసేపు కాంతమ్మతో మాట్లాడి శ్రీను ఫోన్ కట్ చేయగానే కాంతమ్మ లోపలే ఉబ్బి తప్పిపోయింది. కాంతమ్మ ఆనందం అంతా ఇంత కాదు. శ్రీను మనసు విప్పి మాట్లాడేసరికి ఆనందం పట్టలేక తనలో తానే ఉక్కిరి బిక్కిరి అయింది. కానీ ఆ ఆనందం ఒక్కరోజు కూడా ఉండదని కాంతమ్మకు తెలియదు కదా. కాల్ కట్ చేసిన శ్రీను షాప్ లోపలికి వచ్చాడు. వచ్చిన కస్టమర్స్ అందరూ గ్రాసరీ తీసుకొని వెళ్ళిపోవడంతో నళిని నెమ్మదిగా శ్రీను దగ్గరకు వచ్చింది. డబ్బులు తీసుకున్నావా లేదా? ఆ తీసుకున్నాను, మొత్తం 10,000 వచ్చాయి. కావాలంటే లెక్క పెట్టుకోండి. నా మీద మీకు ఎలానో అనుమానం కదా. ఫేస్ మీద పడిన ఫంక్ని ఉఫ్ అంటూ ఊదుతూ పొగరుగా అంది. భార్యలో వచ్చిన స్టైల్ చూసి ఏంటి ఓవర్ ఎక్కువైంది, ఎప్పుడు లేనిది ఆ జుట్టేంటి, ఎదరికి వేసి ఫంక్ తీసావు, కాస్త అందంగా రెడీ అవటం కూడా తప్పేనా? అయినా నేను ఎవరి కోసం రెడీ అవుతాను, మీకోసమే కదా. ఏడుసావులే, పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నాలుక చీరేస్తా. ముందెళ్ళి షాప్ చూడు, అక్కడ మీ అమ్మమ్మ ఒక్కరితే చూస్తుంది కదా, పైగా ముసల్ది, అందరి దగ్గర డబ్బులు తీసుకుంటుందో లేదో డబ్బులు లెక్క పెడుతూ అంటాడు. ఎందుకు తీసుకుంటుంది కానీ ఇంతకీ ఎవరు మీకు ఫోన్ చేసింది? ఇంకెవరు అమ్మ. ఎందుకు చేశారండి, మామూలుగానే చేసిందా? కాదు, సిరి ఉంది కదా, తను ప్రెగ్నెంట్ అయింది. నళిని ఇప్పుడే చెప్పింది అమ్మ. మొత్తానికి తమ్ముడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఎప్పుడైనా వాడి జీవితం బాగుంటుంది, అదే సంతోషం. వచ్చే వారం ఏదో ఒకరోజు ఖాళీ చేసుకుని తమ్ముడు దగ్గరికి వెళ్దాం, వాళ్ళని చూసినట్టుంటుంది, స్వీట్ కూడా పట్టుకుని వెళ్ళినట్టుంది. ఏమంటావు? భర్త మాటలకి లోపలే ఉడికిపోయింది కానీ పైకి మాత్రం అందంగా నవ్వుతూ వెళ్దాం, ఓ 15 కేజీల స్వీట్ పట్టుకుని వెళ్దాం. మా చెల్లి ప్రెగ్నెంట్ అయిందని మీ తమ్ముడు క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీకు నాకు చెప్పి ఆనందపడ్డారు కదా, అందుకు మీరు అన్నట్టుగానే వెళ్దాం. నళిని, ఎప్పుడు చూసినా నా మీద అనుమానం పడ్డం తప్ప మీరు ఇంకా మారరు. మీకు విషయం చెప్పింది అత్తమ్మ కానీ మీ తమ్ముడు మరదలు కాదు కదా. నిజంగానే వంశీ తండ్రి కాబోతున్న విషయం మీకు చెప్పాలనుకుంటే ఎప్పుడో చెప్పేవాడు. తనకి మీరంటే ముందు నుంచి ఇష్టం లేదు కాబట్టే అత్తమ్మ చేత చెప్పించారు. ఆ విషయం మీకెందుకు అర్థం కావటం లేదో నాకు తెలియటం లేదు. నా తమ్ముడు నా మరదలు నా అమ్మ అని మీరు అనుకుంటే సరిపోదు, అవతల వాళ్ళు కూడా అనుకుంటే మనం ఎందుకు ఇలా ఉంటాం? సూటిగా ప్రశ్నించింది. కానీ శ్రీను మైండ్ అంతా తన మాటలతో పొల్యూట్ చేసింది. ఎప్పుడు చూసినా నన్ను తిట్టడం కాదు, మీ తమ్ముడు మీ దగ్గర ఎంత దూరంగా ఉంటున్నాడో తెలుసుకోండి. చెప్పాలనుకుంటే మీ తమ్ముడే ఫోన్ చేసి చెప్పాలి కదా, అత్తమ్మ ఎందుకు చెప్పడం అంటూ చీర పళ్ళు నడుము దగ్గర దోపుకొని అత్తమ్మ చెప్పగానే మీరు ఆనందపడిపోవటం, సొల్లు కార్చుకొని తమ్ముడు దగ్గరికి వెళ్తానంటాం.
స్వీట్ పట్టుకుని వెళ్తానంటాం బాగుందండి, మీ అంత మంచి మనసు నాకైతే లేదు అని తెగేసి చెప్పి నళిని లోపలికి వెళ్ళగానే శ్రీను తల రుద్దుకుంటూ చైర్లో వెనక్కి వాలాడు. ఒకవైపు నళిని మాటలతో తప్పు లేదని తన మనసు చెప్పేసరికి వంశీ మీద చిరాకు కోపం వచ్చాయి. అత్తగారిచ్చిన పాయసం బౌల్ తీసుకొని టేబుల్ మీద పెట్టి అందరి వైపు చూశాడు వంశీ. ఏంటి బాబు తినకుండా అలా పక్కన పెట్టావు, నీకు పాయసం అంటే ఇష్టం కదా. అయ్యో మామయ్య పాయసం తింటాను, అంతకంటే ముందు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఏంటి బాబు అని శరత్ మమత ఇద్దరు ఒకేసారి అనగానే వంశీ నవ్వుతూ సిరిని చూశాడు. అప్పటికే సిరి సిగ్గుతో మరోవైపు ఆనందంతో వంశీ భుజాన్ని గట్టిగా పట్టుకొని తలదించుకొని మీ అమ్మాయి తల్లి కాబోతుంది మామయ్య అని వంశీ అనగానే అందరూ షాక్ అయ్యారు. షాక్ నుంచి వెంటనే తేరుకొని సిరి తలనిమురుతూ కంట్లో తడి తెచ్చుకున్నాను. మంచి వార్త చెప్పావు నా బంగారు తల్లి, నువ్వు వంశీ ఎప్పుడు సంతోషంగా ఉండాలని వంశీకి సిరికి అందరూ పాయసం తినిపించి వాళ్ళు తిన్నారు. శరత్ ఆనందం అంతా ఇంత కాదు. మమత గారి విషయం అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. కుటుంబం అంతా ఆనందంతో ఉన్నారు. వంశీ నవ్వుతూ మాట్లాడుతూ ఫోన్ తీసుకొని బయటికి వచ్చి ముందు నేను అన్నయ్యకి చెప్పాలని ఎంతో సంతోషంగా శ్రీనుకు ఫోన్ చేశాడు. చైర్లో కూర్చున్న శ్రీను వంశీ దగ్గర నుంచి ఫోన్ రావడం చూసి విసుగ్గా లిఫ్ట్ చేశాడు. చెప్పరా, ఎలా ఉన్నావు అన్నయ్య? వదిన పిల్లలు అందరూ బాగున్నారా? ఆ బాగున్నాం, మీరెలా ఉన్నారు అని లెక్కలేనట్టు అడిగాడు. బాగున్నామన్నయ్య, నీతో ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశానన్నయ్య. ఏంటో ఏమీ తెలియనట్టే అడిగాడు. సిరి ప్రెగ్నెంట్ అన్నయ్య, ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాం. రాగానే అమ్మకి చెప్పాను, ఇప్పుడు నీకు మామయ్య గారికి చెప్పాను. ఆనందం వచ్చినా బాధ వచ్చినా నాకు చెప్పుకోవటానికి మీరేగా అన్నయ్య, నాకు మాత్రం ఎవరున్నారు? తమ్ముడు మాటలకి శ్రీను మనసు కలుక్కుమంది. వంశీ, అవునన్నయ్య, అసలు హాస్పిటల్లోనే ఫోన్ చేసి చెప్పాలి కానీ ముందుగా అమ్మకి చెప్పాలనిపించింది అన్నయ్య. జన్మనిచ్చిన అమ్మకి ముందుగా చెప్పడం మంచిదే కదన్నయ్య అని మాట్లాడుతున్న వంశీ మాటలకి శ్రీను కళ్ళలో తడి. సరే అన్నయ్య ఉంటాను, మళ్ళీ ఫోన్ చేస్తానని వంశీ ఫోన్ పెట్టేగానే శ్రీను తనలో తానే బాధపడ్డాడు.